శ్రీమాత్రే నమః. ముహూర్త భాగంలో ప్రస్తుత పరిస్థితులకి అవసరం లేకపోయినప్పటికీ కూడా మన ఛానల్ నాకున్నటువంటి పూర్వం నుంచి వచ్చినటువంటి పరిజ్ఞానాన్ని మన మిత్రులకి పంచుకోవాలనే ఉద్దేశంతో ప్రారంభించాం కాబట్టి పూర్వం పిడకల గూడు పెట్టడానికి కూడా చాలా జాగ్రత్తలు తీసుకునేవారు. వాటి గురించి తెలుసుకుందాం. విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు, సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారాలు, పుష్యమి, శ్రవణం, హస్త, మృగశిర, అనురాధ, మూల, చిత్త, స్వాతి నక్షత్రాలు, వృషభ, మిథున, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభలగ్నాలు ఇవి చాలా శుభకరమని, అలాగే ఖచ్చితంగా లగ్నానికి శుభగ్రహ దృష్టి ఉండాలని చెప్పి ఇంత శ్రద్ధగా ఆ పిడకల గూడు అనేటువంటిది పెట్టించడానికి ముహూర్తం పెట్టించేవారు.